చేసేటువంటి రోజులు రానే వచ్చినాయి. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా పండుగలా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి సమయం ఈరోజు. గత 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో చారిత్రాత్మక ప్రకటన చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి హృదయపూర్వకంగా అన్ని బీసీ కుల సంఘాల తరఫున ఈరోజు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఉద్యమకారులుగా ఈ కల మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా నెరవేరుతుందని నాకు ఎప్పుడు అనిపించిందనంటే, ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ పార్టీలోకి ఆహ్వానం వచ్చి అన్నాను ఎంపీగా రాజ్యసభకు పంపించినప్పుడే నాకైతే 100% ఇక బీసీ సమస్యలన్నీ తీరబోతున్నాయి. ఇప్పటి వరకు మనం గల్లీలలో పోరాటం చేసినటువంటి వాటికి ఈరోజు ఫలితాలు రాబోతున్నాయని చెప్పేసి ఆ సందర్భంలోనే అనిపించింది. కాబట్టి చాలా శుభ పరిణామం. అన్నగారు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏందో ఇప్పుడు ఎవరైతే అన్న మీద విమర్శలు చేసిన వాళ్ళందరికీ బహుశా ఇప్పుడు అర్థమై ఉంటది. ఎందుకంటే అన్న ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంత ఆషామాషిగా తీసుకోడు. బహుళార్థకమైనటువంటి ప్రయోజనాలు మన వర్గాలకు రావాల్సిన సందర్భంలో ఖచ్చితంగా ఆయన అడుగేస్తాడనేటువంటి విషయం ఇప్పుడు అర్థమైంది. కాబట్టి ఈ సందర్భంగా చాలా హ్యాపీగా ఉంది. ఉద్యమకారులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా ఫలాలు వస్తున్నటువంటి క్రమంలో చాలా హ్యాపీగా ఉంది. చెప్పలేనంత ఆనందంలో ఈరోజు ఉబ్బి తబ్బిబ్బు అవుతున్నాం. ఈ సెలబ్రేషన్స్ రాబోయే కొన్ని రోజుల పాటు కూడా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ సందర్భంలో ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. ఈరోజు ఇప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, మేము చేసినటువంటి దాని మీద కేంద్ర ప్రభుత్వం ఈరోజు చేసింది, మమ్మల్ని రోల్ మోడల్గా తీసుకోవాలని చెప్పేసి ఆయన అంటున్నాడు. అయ్యా, మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలో తెలుసు వాళ్లకు. మీరు మరి గత 75 సంవత్సరాలుగా ఎందుకు బీసీల మీద అక్కసుతోని ఈరోజు మీరు కడుపులో కత్తెరలు పెట్టుకొని నోట్ల చక్కెరలు తిరిగినటువంటి చరిత్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీది. కాబట్టే కదా మీరు ఈరోజు కులగణన చేయలేదు. ఊకదంపుడు ప్రసంగాలతో ఈరోజు మీరు ఖాళీ మాటలు చెప్పి కడుపు నింపేటువంటి ప్రయత్నం చేసిర్రు. చెయ్యి, నీకు దమ్ముంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము ఉద్యమకారులుగా అడుగుతున్నాం, మీకు దమ్ముంటే ఈరోజు కాంట్రాక్ట్లు ఇస్తున్నావు కదా, కాంట్రాక్ట్లలో బీసీలకు సమానమైనటువంటి వాటా దక్కేటట్టు చేయండి. మీరు నిజంగా మంత్రివర్గంలో ఒకవేళ మీకు బీసీల మీద ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఉంటే మీ బీసీలను మీ మంత్రివర్గంలోకి తీసుకొని చెయ్యండి అయ్యా. ఎందుకు చెయ్యకుండా ఈరోజు ప్రతినిత్యం భారతీయ జనతా పార్టీ మీద, ఇతర పార్టీల మీద విషం కక్కేటువంటి ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా మీకు ప్రేమ ఉంటే చెయ్యొచ్చు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి ప్రేమ ఉంది కాబట్టి ఎన్ని ఆటంకాలు ఎదురైనా మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే అన్ని కులాల వారీగా లెక్కలు తీయాలనేటువంటి నిర్ణయాన్ని క్యాబినెట్ లో పెట్టిండు, దానికి ఆమోదం లభించేటట్టు చేసిండు. అది కదా చేయాల్సినటువంటి బాధ్యత. కానీ అట్లా చేయకుండా ఈరోజు కేవలం మాటలకు మాత్రమే పరిమితమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కాబట్టి రాబోయే రోజులలో ఇదంతా కూడా ప్రజలకు అర్థమయ్యేటువంటి చెప్పేటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి. ఒక్క విన్నపాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా వాళ్లకు గత 75 సంవత్సరాల నుంచి తీరనటువంటి సమస్యల మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలను తీసుకుంటుంది. వాళ్లకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. విద్య పరంగా, ఉద్యోగాల పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా అనేక రకాలైనటువంటి అవకాశాలను భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. కాబట్టి మనందరము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడాలి. మనకెవరైతే మేలు చేస్తారో వాళ్ళకి అండగా నిలబడాలన్నా వద్దా ఒకసారి చెప్పండి. కాబట్టి రాబోయే రోజుల్లో అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా నిలిచి పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారికి భవిష్యత్తులో ఆ దేవుడు మరింత ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలి. మన కోసం మరింత కొట్లాడి మనకు రావాల్సినటువంటి వాటల మీద ఆయన ప్రయత్నాలు చేసి ఢిల్లీ స్థాయిలో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు రాజనేత.